అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామము బస్వాపూర్, మండలం జుక్కలు, జిల్లా కామారెడ్డి నివాసిని. ఈ రోజుల్లో ప్రజల్లో పెద్ద సమస్య ఈ యూరియా, డిఏపి, కీటకనాశిని, పురుగు మందులు, ఈ సంకరజాతి విత్తనాలు, మళ్ళా గడ్డి మందు, ఇవన్నీ వసతుల కొరనికి చేసి పెద్ద హానికి గురవుతున్నాము. చాలా వరకు చిన్న చిన్న రోగాలు అయితే వస్తున్నాయి, చిన్న చిన్న వ్యాధులు అయితే వస్తున్నాయి. ఆయుర్వేదంలో ఒక వ్యాధి పేరుండే కర్క్, అది పోయి cancer అయింది ఈరోజు. కాబట్టి ఏ వ్యాధికి చికిత్స లేదని కాకుండా, చికిత్స లేదనుకోవద్దు, ఉన్నది. కానీ ఆ వ్యాధి అనుకూలం ఉన్నప్పుడు, స్తోమత ఉన్నప్పుడు అప్పుడు చికిత్స చేస్తే అవుతుంది. కానీ ఎక్కడెక్కడనో ఎక్కడెక్కడనో ఏదో ఎక్కడ చేసి మొత్తం శరీరంలో ఉన్న స్తోమతనంతా కోల్పోయి కెపాసిటీ లేకుండా, ఆదుకునే శక్తి లేకుండా, తట్టుకునే శక్తి లేకున్నప్పుడు మనం కూడా ఏం చేయలేము. కానీ ఈ రోజుల్లో 2-3 రకాలుగా cancer వస్తుంది. ఒకటి గొంతు క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, కడుపులో పెద్ద పేగు క్యాన్సరు, లివర్ క్యాన్సరు, ఇంకొక క్యాన్సరు, ఇంకొక చోట ఈ క్యాన్సర్లు. అయితే ఈ క్యాన్సర్లకు చాలా పెద్దగా మెడిసిన్ ఎక్కడ అవసరం లేదు. ఈజీగా, సులభంగా, నేను చెప్తున్నా సరళంగా, సస్తా, సస్తా అంటే ధర తక్కువ, చాలా మంచిది. అయితే cancer ఎందుకు వస్తుంది అంటే శరీరంలో ఒకటి కర్క్యూమిన్ కెమికల్స్ తక్కువ పడుతుంది, కొరత. కాబట్టి ఈ కర్క్యూమిన్ ఇస్తే మనిషికి cancer తగ్గుతుంది. మాధవరావు అది దేంట్లో ఉన్నది అంటే మీకు చెప్తున్నా, అది ఆవు మూత్రంలో ఉన్నది, పసుపులో ఉన్నది. ఇది ఎట్లా తీసుకోవాలి మాధవరావు అంటే, cancer అని తేలిన వెంటనే కీమో కానీ అది కానీ ఇది కానీ ఏం తీసుకోకుండా 100 ml ఆవు మూత్రం, ఆవు గర్భవతి ఉండద్దు అంతే, ఆవు దేశీ ఆవు ఉండాలి. ఇంకా చాలామంది అంటారు అది తిరుగుతుంది, చెత్త తింటుంది, చెదారం తింటుంది, అది తింటుంది, ఇది తింటుంది అంటే ఏమీ ఫికర్ లేదు. ఏది తిని అయితే మీకు హాని కలిగించే పదార్థం ఉందో అది ఇక్కడనే ఆపేసుకుంటుంది. మాధవరావు మీకు ఎట్లా గుర్తంటే, మేము ఎన్నో ఆవులకు కొన్ని విషయాలు ఇచ్చి, కొన్ని హోమియోపతికల విషయం కూడా ఉంది, ఆ విషయం ఇచ్చి చూసినాము. ఒకరోజు చనిపోయిన తర్వాత కోడెకి ఇచ్చినాము, కోడె అదే విషయంతో చచ్చిపోయింది. కానీ ఆవు మాత్రము ఆ విషయము ఎంత ఇచ్చినాము, ఎన్ని రోజులు ఇచ్చినాము, అది ఇక్కడనే నిలకడ ఉంది, కడుపులో పోనీయది. ఇంత పెద్ద యంత్రము ఆవు ఉంది, మనకు హాని కలిగించేది ఏం లేదు. 100 ml ఆవు మూత్రం, ఒక చాయ్ చెంచా పసుపు, ఒక చాయ్ చెంచా పునర్నవ పౌడర్. పునర్నవ అంటే తెల్ల గల్జర అంటే ఇస్తారు స్వామి రామ్దేవ్జీ, దాంట్లో మాత్రాలు దొరుకుతాయి, అవి పౌడర్ చేయండి. ఒక చాయ్ చెంచా తెల్ల గల్జర పౌడరు, ఒక చాయ్ చెంచా పసుపు, 100 ml ఆవు మూత్రము. ఆవు మూత్రం మాత్రం ఆవు దూడ ఉండని, గర్భవతి లేకపోని, గర్భవతి ఉండద్దు ఒకటే.
డెలివరీ అయింది ఉండని, ఈ 100 ml ఆవుమూత్రం, 1 చెంచా పసుపు, 1 చెంచా పునర్నవ పౌడర్ వేసి మరిగియండి. మరిగించంటే మరిగడం కాదు, ఒక్కసారి ఇట్లా పొంగు వచ్చి దించేయాలి. ఒక్కసారి పొంగు వచ్చిందంటే చాలు. దించేసి చల్లగా అయిన తర్వాత ఉదయం బరికడపన 50 ml, సాయంత్రము 6 గంటలకు 50 ml, ఇట్లా 3 నుంచి 3 నెలలు దాపి మళ్ళీ ఇంకా కొంత మిగిలితే ఇంకొక నెల రోజులు ఆగి ఇంకా 3 నెలలు దాపండి. ఎటువంటి ఈ నేను చెప్పిన క్యాన్సర్లు ఇవన్నీ తగ్గిపోతాయి. ఇవి కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి, బోన్ క్యాన్సరు, బ్లడ్ క్యాన్సరు. వీటికి కొద్దిగా ఇదే పద్ధతి కానీ కొద్దిగా పద్ధతి మార్చాలి. పసుపు పచ్చిది తీసుకోవాలి. తీసుకొని ఆ గడ్డను బాగా దంచి 2-3 చాయ్ చెంచాలు పసరు తీయాలి రసం. దాని తర్వాత చిన్న ఈగల తేనె 3 చాయ్ చెంచాలు 2 కలిపి ఉదయం తాగాలి. మళ్ళీ దాని తర్వాత 50 ml ఆవు మూత్రం తాగాలి అర్ధగంట తర్వాత. ఇట్లాగనే సాయంత్రం కూడా చేయాలి 6 గంటలకు. ఇదే పద్ధతిలో ఈ బ్లడ్ cancer అనేది ఈజీగా 3-4 నెలల్లో తగ్గిపోతుంది. ఈ పసుపు సాధ్యమైనంత వరకు ఈ రోజుల్లో రసాయనం లేని పసుపు కూడా దొరుకుతుంది. ఎక్కడ ఉంటే వెతికి రసాయనం లేని cancer కూడా తీసుకుని రావచ్చు. ఇక మీరు కీమోథెరపీలు ఇచ్చి కానీ అది ఇది ఇచ్చి కానీ శరీరం అంతా కోల్పోతుంది. శరీరంలో ఉన్న రెసిడెన్స్ పవర్ కోల్పోతారు. కీమోథెరపీ దయచేసి ఎప్పుడు ఇవ్వకండి. ఈ నేను చెప్పిన పద్ధతిలో ఈ ఆవుమూత్రము అది ఇది కలిపి చేయండి. చేస్తే చాలా మంచిది. ఇది నేను ఎంతోమందికి తక్కువ చేసిన. మళ్ళా బోన్ cancer కూడా అంతే, 2-3 చాయ్ చెంచాల పసుపు రసము, 2-3 చాయ్ చెంచాల చిన్న ఈగల తేనె, ఒక 100 ml ఇవి కలిపి తిన్న తర్వాత 50 ml ఆవుమూత్రము గంట తర్వాత తాగండి, సరిపోతుంది. ఒకవేళ చిన్న ఈగల తేనె అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఫోన్ నంబర్ కూడా ఇస్తున్నా. ఎందుకంటే చిన్న ఈగల తేనె బజార్లో దొరకదు, చాలా క్లిష్టమైనది. అది ఇప్పుడే కొన్ని రోజులు సహజంగా ఇస్తారు, సహజంగా వస్తుంది, మళ్ళీ దాని తర్వాత దొరకదు. ఎప్పుడంటే అప్పుడు దానికి పంట తీయలేము, పెద్ద ఈగలు డబ్బాలు పెట్టి చేసినట్టు. కాబట్టి దయచేసి చిన్న ఈగలు తేనె అవసరం ఉంటే ఒక్కో వ్యక్తికి అర్ధ కిలో అయితే మస్తు అయిపోతుంది. నాకు ఫోన్ చేస్తే నేను మీకు అందుబాటులో కానీ పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ మీ ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తాను. మీరు క్యాన్సర్కు ఈ పద్ధతిలో పాటించి మీరు నయం చేసుకోగలరని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సమాప్తం చేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.